నల్గొండ జిల్లాలో రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. జిల్లా కేంద్రంలోని అర్జాలబావి వేర్ హౌస్ కేంద్రం నుంచి పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు, సీలింగ్ కిట్లను సిబ్బందికి అందజేస్తున్నారు. సమస్యాత్మక కేంద్రాల్లో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న local body additional collector Ashok రెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
ప్రచారం ముగిసిన తర్వాత కీలక దశలో పోలింగ్కు సంబంధించిన పూర్తి ఏర్పాట్లు జిల్లా అధికారులు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించిన ఇన్ఛార్జ్ కలెక్టర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. రేపు జరగబోయేటువంటి పోలింగ్ సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్?
ముందుగా మీ మెగా టీవీ గారికి నమస్కారాలు. మరి నల్గొండ జిల్లాకు సంబంధించి ఒక మున్సిపల్ కార్పొరేషన్, 6 మున్సిపాలిటీలు ఉన్నాయి. మొత్తం 142 వార్డులలో 475 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్. ఇది నల్గొండ పరిసరాల్లో ఉన్నటువంటి ఆర్జాలబాయి రెవెన్యూ విలేజ్ సంబంధించినటువంటి పాలిటెక్నిక్ గ్రౌండ్. దీని పక్కనే మనకు కౌంటింగ్ సెంటర్ ఎస్డబ్ల్యూసి కార్పొరేషన్ గోడౌన్లో పెట్టుకున్నాం. నల్గొండకు సంబంధించి 48 వార్డుల్లో 199 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య 1,42,437 మంది ఉన్నారు. వీరిలో మహిళా ఓటర్లే పురుష ఓటర్ల కంటే 5,000 మంది ఎక్కువగా ఉన్నారు. ఈసారి ఓటింగ్ ప్రక్రియలో ఓటర్లు ఎక్కువగా పాల్గొనడానికి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా మున్సిపాలిటీ కమిషనర్ గారు వారి వార్డు ఆఫీసర్ల ద్వారా విస్తృత ప్రచారం చేయించారు. అదేవిధంగా ఎస్ఈసి గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచన మేరకు బూత్ లెవెల్ ఆఫీసర్లు అందరూ కూడా ఓటర్లకు అవేర్నెస్ కలిగించడం కోసం, వారి ఓటు ఎక్కడ ఉందని తెలుసుకోవడం కోసం వాళ్లకు ఓటర్ స్లిప్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈసారి సుమారుగా 1262 మంది పోస్టల్ బ్యాలెట్ కూడా ఈ ఎన్నికల సిబ్బంది వినియోగించుకున్నారు. దీంట్లో 767 మంది నల్గొండకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ సెంటర్లో సుమారుగా 199 మంది పోలింగ్ స్టేషన్ సంబంధించిన 1000 పైచీలకు పోలింగ్ సిబ్బంది, అదేవిధంగా 400 మంది పోలీస్ సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు అనగా 11/2/2026 నాడు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అదేవిధంగా పోలింగ్ కేంద్రాలకు 100 మీటర్ల దూరం వద్ద మా బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు. బూత్ లెవెల్ ఆఫీసర్ వద్ద పోలింగ్ చిట్టీలు ఉంటాయి. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఓటర్లకు సులభంగా వారి యొక్క సీరియల్ నెంబర్ తెలుసుకోవడం కోసం ఎస్ఈసి సూచించిన 18 ఓటర్ కార్డులు ఏదో ఒక ఒరిజినల్ తీసుకొని ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనాల్సిందిగా కోరుతాను. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పల్లెసీమల కంటే పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈసారి అట్లా ఉండకుండా వారు కూడా అందరూ ఓట్లో పాల్గొనాలనే ఆదేశంతో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వెహికల్స్ ద్వారా విస్తృత ప్రచారం గావించడం, మీడియా ద్వారా కూడా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మీకున్నటువంటి ఓటు హక్కును వినియోగించిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నల్గొండకు సంబంధించి వార్డ్ నెంబరు దానికి 191 పోలింగ్ స్టేషన్లో ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ను ఏర్పాటు చేసినాం. ఆ మోడల్ పోలింగ్ స్టేషన్ వద్ద వారు ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు వాళ్ళ సెల్ఫీని కూడా సూచించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము రేపు జరగబోయేటటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి జిల్లా యంత్రాంగం మొత్తం గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు సర్వసన్నద్ధులై ఉన్నాము. ఎలక్షన్ కమిషన్ సూచించిన నిబంధనల మేరకే మేము నడుచుకుంటాము. ఈ నిన్న అనగా 9వ తారీఖు సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగిసింది. ఈ 48 గంటల సైలెన్స్ పీరియడ్లో ఎలాంటి అక్రమాలు జరగకుండా ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ టీములు, అదేవిధంగా షాడో పోలీస్ ఆఫీసర్లు కూడా అన్ని వార్డులలో సంచరిస్తూ ఉన్నారు. దయచేసి ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీకు నచ్చినటువంటి అభ్యర్థిని ఎంచుకొని నల్గొండ కార్పొరేషన్ మున్సిపాలిటీల అభివృద్ధికి పాటుపడాల్సిందిగా మా వైపు నుంచి సూచిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పటి వరకు అంటే పోలింగ్ శాతం పెంచేందుకు ఎలాంటి చర్యలు చేపట్టారు? పట్టణాల్లో పోలింగ్ శాతం గ్రామ పంచాయతీలతో పోలిస్తే తక్కువగా అవుతుంది, పెంచడానికి ఏం చర్యలు చేపట్టారు?
ఇప్పుడు మీకు ఇంతకుముందే నేను తెలియజేయడం జరిగింది. పోలింగ్ శాతం పెంచాలంటే పోలింగ్లో పాల్గొనేటటువంటి మనకు ఆ సిబ్బంది కూడా పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించాలి. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి 7, 8 తారీఖులలో సంబంధిత మున్సిపాలిటీల్లో పోస్టల్ బ్యాలెట్ వినియోగ ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసినాం. ఇందులో అత్యధికంగా నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి 797 మంది ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 1226 మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. ఈ ఓటింగ్ ప్రక్రియ పెంచడం కోసం ఓటర్కు నాకు పోలింగ్ కేంద్రం ఎక్కడో ఉంది, అక్కడ ఎండ కొడుతుంది, మీ వార్డులో నిలబడాల్సి వస్తుంది అనేటటువంటి ఆలోచనతో ఉంటారన్న ఆలోచన మేరకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మ్యాక్సిమం 800 లోపు ఉండేటట్టుగానే ఆ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నప్పుడు నల్గొండకు సంబంధించి 48 వార్డులకు సంబంధించి 199 మంది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినాం. ఏ పోలింగ్ కేంద్రంలో కూడా 800కు మించి ఓటర్లు ఉండరు. నల్గొండ కార్పొరేషన్ సంబంధించి మీరు చూస్తూ ఉంటే అత్యధికంగా వార్డ్ నెంబర్ 32లో 3724 మంది ఓటర్లు ఉన్నారు. అత్యల్పంగా 41 వార్డులో 1464 మంది ఉన్నారు. మేము పోలింగ్ కేంద్రాల సంఖ్య పెంచి ఓటర్లు సులభంగా ఓటు వేసుకొని వరుసల్లో లేకుండా చేసినాము. అదేవిధంగా పోలింగ్ కేంద్రం ముందర కూడా ఓటర్ అవేర్నెస్ సెంటర్ కోసం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క మున్సిపాలిటీకి సంబంధించిన లొకేషన్ ఆఫీసర్ని పెడుతున్నాం. వారు ఓటర్లకు అదేవిధంగా కంట్రోల్ కలెక్టరేట్ ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు అనుసంధానకర్తగా ఉంటారు. ఎలాంటి అవినీతి అక్రమాలు లేకుండా ఓటు వేయాల్సిందిగా ఓటర్లకు మా తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్, మీరు చెప్పండి, మున్సిపల్ కమిషనర్గా ఉన్నారు, నగర పరిధిలో ఉన్న 48 డివిజన్లలో ఎంతమంది సిబ్బంది విధుల్లో ఉంచారు మీరు?
మాకున్నటువంటి 48 వార్డ్స్ గాను మొత్తము పోలింగ్ స్టేషన్ వారీగా 199 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఒక పోలింగ్ స్టేషన్కు 5 చొప్పున పిఓ, ఏపీఓ, ఓపీఓలు, వారికి సహాయకారిగా తర్వాత హెల్ప్ డెస్క్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, హెల్త్ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ సుమారుగా ప్రతి పోలింగ్ కేంద్రంలో ఒక 10 మంది పనిచేసేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని చర్యలు కూడా తీసుకోవడం, టైం టు టైం తీసుకోవడం జరుగుతుంది. తీసుకుంటూ ఎన్నికలు ప్రశాంతంగా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అవసరమైన అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. దీంట్లో అవేర్నెస్లో భాగంగా గత వారం రోజులుగా సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, అదేవిధంగా మున్సిపల్ వాహనాల యొక్క అనౌన్స్మెంట్ ద్వారా అన్ని వార్డులలో, అన్ని కాలనీలలో, నగరంలో ఉన్నటువంటి అన్ని కాలనీలలో కూడా అవేర్నెస్ నిర్వహించడం జరిగింది. ఫ్లెక్సీలు, హోర్డింగ్ల ద్వారా కూడా పలు ప్రాంతాల్లో పలు కూడలిలో ఏర్పాటు చేసి ఓటింగ్ శాతాన్ని గతం కంటే ఈసారి పెరగడానికి అవసరమైన అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం sir. Thank you.
Right sir, thank you sir. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 18 మున్సిపాలిటీల పరిధిలో నల్గొండ నగరంతో పాటు మొత్తం 17 మున్సిపాలిటీల పరిధిలో కూడా 1,42,000 మంది నల్గొండకు సంబంధించిన ఓటర్లు, అదేవిధంగా మొత్తం 6,42,000 మందికి సంబంధించి మొత్తం మున్సిపాలిటీల్లో కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల ద్వారా ఇప్పటికీ అధికారులంతా కూడా దానికి సంబంధించిన పోలింగ్ సిబ్బందిని అదేవిధంగా మెటీరియల్ కూడా మొత్తం పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. నల్గొండ నగరానికి సంబంధించి మొత్తం కూడా 48 డివిజన్ల పరిధిలో ఇక పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తం ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ శాతం పెంచేందుకు ఒకవైపుకు ఎన్నికల సంఘం ప్రత్యేకంగా దృష్టి సారించడమే కాకుండా జిల్లా వ్యాప్తంగా స్పెషల్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఎక్కడికక్కడ తిరుగుతూ డబ్బు మద్యం పంపిణీ కాకుండా కూడా రేపు ఉదయం ప్రారంభంగా ఉన్నటువంటి ఎన్నికల పోలింగ్కు సంబంధించి కూడా పర్యవేక్షణ అయితే కొనసాగుతుంది. ఇక జిల్లా కలెక్టర్ ప్రత్యక్షంగా ఇటు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 7 మున్సిపల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో ఎప్పటికప్పుడు కూడా పరిస్థితులను సమీక్షిస్తూ ఇక జిల్లా యంత్రాంగానికి సూచనలు చేసుకుంటూ కూడా రేపు జరగబోయేటువంటి పోలింగ్కి అయితే సర్వం సిద్ధం చేస్తున్న పరిస్థితి. Visual news Madhuta Venkatareddy, Mega9 TV, Nalgonda distribution centre.